హాయ్ అండి, నమస్తే. బాగున్నారా? అందరూ బాగున్నారా అండి? నేను బాగున్నానండి, మీరు కూడా బాగుండాలి అని కోరుకుంటున్నాను. మీకు వర్క్ బ్లౌజ్ కుట్టడానికి కొంచెం సందేహంగా ఉన్న, కస్టమర్కి నచ్చేలాగా ఫినిషింగ్ ఇవ్వలేకపోయినా, వర్క్ బ్లౌజ్ కుట్టాలంటే ఎక్కడో తెలియని భయం, దుడుకు ఉన్నా కూడా ఈ వీడియో చూస్తే మాత్రం మీకు క్లారిటీ వస్తుందండి. ఓకేనా? ఈ వీడియోలో మాత్రం మీకు క్లారిటీ వచ్చేలాగా, మీ మీద మీకు నమ్మకం వచ్చేలాగా ఈ బ్లౌజు ఎలా కుట్టాలో నేను ఇప్పుడు మీకు చూపిస్తానండి. ముఖ్యంగా బ్యాక్ పార్ట్లో నెక్కు తిప్పుకోవటం, అలాగే షోల్డర్ జాయింట్ చేసుకోవటం, ఇలాగ మంచి మంచి టిప్స్తో అయితే నేను ఈ వీడియో అయితే మీకు చూపిస్తానండి. ఫస్ట్ అయితే ఇలాగా బ్యాక్ పార్ట్ తీసుకున్నాం. బ్యాక్ పార్ట్ మార్కింగ్ వేసుకుని నెక్కు కట్ చేయకోకుండా ఉంచుకున్నాం అనమాట. వర్క్ బ్లౌజ్ కుట్టడానికి నెక్ అయితే కట్ చేయకూడదండి. అది మగ్గం వర్క్ అవనివ్వండి, కంప్యూటర్ వర్క్ అవనివ్వండి, మార్క్ చేసుకుని పెట్టుకోవాలి. అలాగే ఒరిజినల్ కూడా కట్ చేసుకుని, లైనింగ్ కట్ చేసుకుని, లైనింగ్ కరెక్ట్గా కట్ చేసుకుని, ఒరిజినల్ ఏమో కొంచెం ఎక్కువ కట్ చేసుకుని ఇలా పెట్టుకున్నాను అనమాట. ఇలా పెట్టుకుని అయితే మీరు కట్ చేసేటప్పుడు నెక్కు సరిపోద్దో లేదో చూసుకోండి. నెక్కు సరిపోద్ది అనుకుంటేనే బ్లౌజ్ కట్ చేయండి. కట్ చేసిన తర్వాత నెక్కు సరిపోవట్లేదని అయితే చూపించొద్దు, ఓకేనా? అయితే ఎవరు ఏం చేయలేరు కదా, కట్ చేసిన దాన్ని ఇంకా పెంచడం, నెక్కు పెంచడం కూడా అవ్వదు కదా, అందుకే చెప్తున్నా. వీలైతే మీరు ముందే చూసుకోండి కరెక్ట్గా సరిపోతుందా లేదా అనేది. షోల్డర్ దగ్గర గ్యాప్ రాకుండా చూసుకోండి, సరేనా? తర్వాత మనం నడుం దగ్గర పైపింగ్ వేస్తే మనకు మంచి ఫినిషింగ్ వస్తుందండి బ్లౌజు. నడుం దగ్గర చేతి పని కాకోకుండా పైపింగ్ వేసేలాగా చూసుకోండి. ఇంక దానికోసం నేను గోల్డ్ క్లాత్, లైట్ గోల్డ్ అనమాట, వర్క్కి మ్యాచ్ అయ్యేలాగా, అలాగే శారీ కూడా మ్యాచ్ అయ్యేలాగా లైట్ గోల్డ్ క్లాత్ తీసుకుని మధ్యలో థ్రెడ్ పెట్టేసుకుని నేను ఆల్రెడీ ముందే రెడీ చేసి పెట్టుకున్నాను. ఆ రెడీ చేసి పెట్టిన దాన్ని ఖర్చు లేకోకుండా, అంటే ఖర్చు ఒక పావించి ఉండేలాగా పీస్ అంతా కూడా కట్ చేసుకుని ఫస్ట్ నడుంకి జాయింట్ చేసుకుంటున్నానండి. ఇక్కడ ఒక చిన్న టిప్ చెప్తున్నాను చూడండి. ఇక్కడైతే నేను పాదానికి అయితే సెట్టింగ్ అయితే చేయలేదండి, నాకు అట్లా బాగాలేదు, సెట్టింగ్ చేసుకుంటే నాకు బాగాలేదు కాబట్టి నేను మోకాల దగ్గర కొంచెం లైట్గా పైకి లేపుకుని ఈ పైపింగ్ థ్రెడ్ అనేది యాడ్ చేస్తున్నాను అనమాట, ఓకేనా? మీరు మామూలు మిషన్ మీద కుట్టేటట్టు అయితే చేతితో లైట్గా పైకి లేపుకుని కుట్టుకోండి చక్కగా. ఆ తర్వాత మనం లైనింగ్కి పైపింగ్ కుట్టిన దాన్ని ఇలా ఒరిజినల్ మీద బోర్లగా పెట్టుకోవాలి.
ఈ పైపింగ్ అనేది ఇలా ఇలా కింద వైపు ఉండాలి. ఇలా కింద వైపు ఉండి నెక్కు మనం లైనింగ్కి వేసుకున్న మార్కింగు అలాగే ఒరిజినల్కి ఉన్న వర్కు రెండు ఒకే దగ్గర పెట్టుకుని ఏలుతో పట్టుకునేలాగా జరుపుకోవాలి. పాదం కిందకి ఇలా ఇలా జరుపుకుని ఇక్కడ నుండి స్టార్ట్ చేసి ఇలా ఇలా కరెక్ట్గా పట్టుకోవాలి. ఈ టక్స్ కలిసేలాగా అవతలకి ఇవతలకి వెళ్ళిపోకోకుండా ఇలా కరెక్ట్గా పట్టుకుని ఇలా స్ట్రైట్గా ఒక కుట్టేసుకోవాలి. ఇలా స్ట్రైట్గా ఒక కుట్టేసుకుని తర్వాత ఇప్పుడు చూడండి కరెక్ట్గా టక్స్ ఎక్కడ ఉన్నాయో వర్క్ కూడా అక్కడే ఉంది. ఇప్పుడు ఏం చేస్తారంటే ఈ బూటీసు కిందకి పైకి ఆవుకోకుండా, బ్యాక్ బూటీస్ ఉన్నాయి కదా ఒరిజినల్ మీద, కిందకి పైకి ఆవుకోకుండా కరెక్ట్గా పెట్టుకోండి. ఇలా కరెక్ట్గా పెట్టుకుని లైనింగు అలాగే ఒరిజినలు కలిసేలాగా నడుం దగ్గర ఒక కుట్టేసుకోండి. ఇక్కడే మనకి ఇన్విజిబుల్ పైపింగ్ కూడా వచ్చేస్తుందండి నడుం దగ్గర. ఇలా ఒక కుట్టేసుకోండి. ఇంతకు ముందున్న కుట్టు మీదే వేసుకోవాలి. ఇప్పుడు వేసిన కుట్టు కూడా ఓకేనా. అలా కుట్టు వేసిన తర్వాత ఈ ఎక్స్ట్రా ఖర్చు ఏమన్నా ఉంటే ఇలా కట్ చేసేసుకోవాలి. లైనింగ్కి ఏం ఖర్చు లేదులే, ఒరిజినల్కే ఖర్చు ఉంటా ఉంటుంది. ఇలా కుట్టు వేసేసుకుని కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు నెక్కు చుట్టూతా కూడా కుట్టు వేసుకోవాలి. ఇదిగో ఇక్కడైతే మనం కరెక్ట్గా చూసుకోవాలండి. ఒక్కొక్కసారి ఒరిజినల్ మీద నెక్ వర్క్ కొంచెం అవతలక యువతలక అవుతుంది. అలా అవతలకి యువతలకి అవ్వకోకుండా మనం ఒరిజినల్కి ఇచ్చుకున్న, సారీ ఒరిజినల్ కాదు, లైనింగ్కి ఇచ్చుకున్న టక్స్ ఉంది కదా, ఆ టక్స్ తిన్నంగా స్టార్ట్ చేసి ఇలా కుట్టుకోవాలి. కొంచెం ఈ నెక్కు ఎక్కువ తక్కువైనా కూడా అలాగే అడ్జస్ట్ చేసుకోవాలన్నమాట. వర్క్ అలాగే మనం ఇచ్చిన టక్స్ కలిసేలాగా కుట్టేసుకుని అలాగే ఇప్పుడు వర్క్ వైపు తిప్పుకోవాలి. వర్క్ వైపుకు తిప్పుకుని ఇప్పుడు వేసే కుట్టు మాత్రం అవతలకి యువతలకి వేయొద్దండి. వర్క్ పక్కనే కూడా వేయొద్దు. వర్క్కి ఒక స్టిచ్ అంత గ్యాప్ ఉండాలి, ఓకేనా. వర్క్ పక్కనే వేసినా కూడా మనకి తిప్పడం బాగా కష్టం అవుద్ది. ఒక స్టిచ్ అంత గ్యాప్ అంటే చేమంత గ్యాప్ ఉండాలి. ఎక్కువ గ్యాప్ లేకోకుండా వర్క్ పక్కన ఒక చేమంత గ్యాప్ ఉండేలాగా ఇక్కడ చూసుకుని కరెక్ట్గా నీట్గా కుట్టేసుకోవాలి. ఇప్పుడు చూసుకోవాలి ఈ కుట్టు కరెక్ట్గా వచ్చిందా లేదా, వర్క్ మీద కానీ వెళ్ళిందా లేదంటే ఎక్కువ గ్యాప్తో వచ్చిందా ఇప్పుడు ఒకసారి చూసుకోవాలి. చూసుకుని ఏమైనా కరెక్ట్గా రాలేదనుకో కట్ చేసుకోవాలి. అది సారీ కట్ చేయటం కాదు, ఆ కుట్టు ఊడదీసుకుని మళ్ళీ కరెక్ట్గా వేసుకోవాలి. అలా వేసుకున్న తర్వాత ఈ నెక్ ఇలా కట్ చేసుకోవాలి. ఇప్పుడు కట్ చేసుకోవాలి. ఇప్పుడు కట్ చేసుకుని ఈ మూలల మీద టక్స్ పెట్టుకోవాలి, కార్డ్స్ పెట్టుకోవాలి. ఇలాగ కుట్టు వరకు కుట్టు వేసుకున్నాం కదా, నెక్ చుట్టూ కుట్టేసుకున్నాం కదా, ఆ కుట్టు కట్ అవ్వకోకుండా ఇలా కుట్టు వరకు పెట్టుకోవాలి. కార్డ్స్ చూడండి, ఇలా కుట్టు వరకు పెట్టుకోవాలి. ఆ కుట్టు ఏమన్నా కట్ అయినట్టుంటే ఇప్పుడే చూసుకుని ఒక కుట్టు వేసుకోవాలి. మళ్ళీ ఆ కుట్టు కట్ అయిందనుకో మనకి ఎందుకు పనికిరాదు, ఎంత కష్టపడుతున్నాం కదా, అది ఎందుకు పనికిరాదు. ఆ తర్వాత ఇలా తిప్పేసుకోవాలి. ఇలా తిప్పేసుకుంటే మనకి నెక్కు తిప్పేసుకున్నాం, అలాగే నడుం దగ్గర పైపింగ్ కూడా వచ్చేసింది చూడండి. ఇప్పుడు ఇక్కడ కింద నడుం దగ్గర పైపింగ్ మనకు కరెక్ట్గా ఉండడానికి ఇలాగ థ్రెడ్ పక్కన కుట్టు వేసుకోవాలండి. పైపింగ్ పక్కన వేసుకోవాలి కుట్టు చక్కగా నీట్గా వేసే కుట్టు చక్కగా ఎక్కడ కావాలో అక్కడికి వేసి కాస్త నీట్గా కుట్టు అనేది వేసుకోవాలి. ఆ తర్వాత ఈ నెక్కు చుట్టూతా కూడా ఒక కుట్టు వేసుకోవాలండి. ఇలా కరెక్ట్గా తిప్పుకోవాలి వేళ్ళతో. ఒక్కొక్కసారి వర్క్ లోపలికి ఖర్చులోకి వెళ్ళిపోద్ది, అది లాగి బయటికి లాగి చక్కగా వేళ్ళతో జరుపుకుని ఇలా తిప్పుకుని కుట్టేసుకోవాలి. లైనింగ్ బయటికి కనిపించుకోకుండా అలాగే ఈ వర్కు ఖర్చులోకి వెళ్ళిపోకోకుండా వేళ్ళతో జరుపుకుని చక్కగా నీట్గా ఈ నెక్ చుట్టూ ఒక కుట్టేసుకోవాలి. ఆ తర్వాత ఇలా చక్కగా సరి చేసుకోవాలి, ముడతలు లేకుండా ఇలా సరి చేసుకుని ఇటు తిప్పుకుని లైనింగు ఒరిజినల్ కలిపేసుకుని ఇలా కుట్టేసేసుకోవాలి. ఇలా నీట్గా ముడతలు రాకోకుండా సరి చేసుకుని కుట్టేసుకోవాలి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. ఇలా నీట్గా ఒక కుట్టేసుకుని ఇప్పుడు చూడండి, ఇప్పుడు నీట్గానే ఉందా లేదా ఒకసారి చూసుకోండి. చూసుకుని ఈ ఖర్చు అంతా కూడా ఇలా కట్ చేసేసుకోండి. ఈ ఎగస్ట్రా ఉన్న ఖర్చు మొత్తం నీట్గా కట్ చేసేసుకోవాలి. ఇలా కట్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఫ్రంట్ పార్ట్ కూడా రెడీ చేసుకోవాలి. నేను ఆల్రెడీ ఫ్రంట్ పార్ట్ రెడీ చేశానండి. నెక్ తిప్పేశాను. మీకు ఏమన్నా డౌట్ ఉంటే నాకు కామెంట్ చేయండి. ఆల్రెడీ మనం ఫ్రంట్ పార్ట్ ఎలా తిప్పుకోవాలో నేను వీడియో చేశాను. ఇంకేమన్నా వీడియోస్ కావాలంటే నాకు కామెంట్ చేయండి, వీడియో చేస్తాను. ఓకేనా? మొన్న ఒక సిస్టర్ కామెంట్ చేశారు, నేను బ్లౌజులు చూపిస్తుంటే ఇంకా 500లో వర్క్ ఏమన్నా ఉంటే అవి కూడా చూపించమన్నారు. ఇప్పుడు నేను కుట్టేది కూడా 500లోనేనండి. ఆ తర్వాత ఈ డాట్స్ షోల్డర్ తిన్నంగా పట్టుకోవాలండి. ఫస్ట్ డాటు షోల్డర్ తిన్నంగా పట్టుకుని ఒక డాట్ వేసుకుని ఆ తర్వాత మళ్ళీ ఇంకొక డాట్ కూడా ఏ తిన్నంగా వేసాము ఇంకొక వైపును కొలతేసుకుని చూసుకుని కింద బూటీస్ ఉన్నాయి కదా, ఆ బూటీస్ మనం ఖర్చులోకి వెళ్ళిపోకోకుండా వేళ్ళతో తడిని చూసుకుని వేసుకోవాలి. షోల్డర్ తిన్నంగా ఈ డాట్ ఉండాలి అంతే, ఇంకా అక్కడికి ఉండాలి ఇక్కడికి ఉండాలి అని మార్కింగ్ ఏం లేదు. ఓకేనా? ఆ తర్వాత ఇగో ఫ్రంట్ పార్ట్స్ అయితే నేను రెడీ చేసి పెట్టుకున్నానండి. ఈ వీడియో ఏమన్నా కావాలంటే నాకు ఒకసారి కామెంట్ చేయండి, ఫ్రంట్ నెక్ తిప్పుకోవటం. ఓకేనా? షోల్డర్ కూడా ఫస్ట్ చంక వైపు నుండి కుట్టుకుంటా రావాలండి. నెక్కు వైపున స్టార్ట్ చేయకోకుండా చంక వైపు నుండి కుట్టుకుంటా వచ్చి నెక్కు వైపు క్లోజ్ చేసామనుకో మనకి ఫినిషింగ్ నీట్గా వస్తుంది. అలాగే ఫ్రంట్ బ్యాక్ కూడా, ఈ ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ కూడా కరెక్ట్గా కలుస్తాయి. చూడండి ఇప్పుడు ఒకసారి నేను చూపిస్తా. మీరు స్టార్ట్ చేయడం అయితే మాత్రం చంక వైపు నుండి స్టార్ట్ చేయండి షోల్డర్ కుట్టు, సరేనా? ఒక డబల్ కుట్టు వేసేసుకున్న తర్వాత ఈ ఖర్చు మీద కూడా ఒక కుట్టు వేసుకోండి. ఇలా కుట్టు వేసుకున్న తర్వాత ఇప్పుడు చూడండి ఎలా కలిసిందో చూసారా? ఎగుడు దిగుడు లేకుండా ఎంత నీట్గా కలిసింది ఇప్పుడు చూడండి. ఇప్పుడు ఈ ఖర్చు వెనక వైపుకి వంచి ఈ పైన ఖర్చు పైన ఒక కుట్టు వేసుకోవాలి. ఇలా కుట్టు వేసుకుంటే ఈ ఖర్చు అణిగి ఉంటుంది అన్నమాట. ఇలాగ చూడండి, ఇప్పుడు చూసి కరెక్ట్గా ఉందో లేదో చూసుకుని హ్యాండ్స్ కూడా జాయింట్ చేసుకోవాలి. హ్యాండ్స్ కూడా నేను కుట్టేసుకుని రెడీ చేసేసుకున్నానండి. మీకు ఇదేమన్నా కావాలంటే హ్యాండ్స్ ఎలా కుట్టుకోవాలో కావాలంటే నాకు కామెంట్ చేయండి. నేను ఆల్రెడీ ఇంతకుముందు వీడియోస్లో వర్క్ వచ్చినప్పుడు హ్యాండ్స్ ఎలా కుట్టుకోవాలో నేను వీడియోస్ చేశాను. ఇంకేమన్నా కావాలన్నా వీడియోస్ ఏమన్నా కావాలన్నా కామెంట్ చేయండి. ఓకేనా? షోల్డర్ దగ్గర స్టార్ట్ చేసి ఇలా కుట్టుకుంటా రావాలి. ఇక్కడ కూడా అంతే, ముడతలు రాకుండా ఏది కూడా ఏ క్లాత్ కూడా సాగలాక్కోకుండా చక్కగా నీట్గా ఇలా జరుపుకుంటా కుట్టుకోవాలండి.
ఏ క్లాత్ కూడా సాగలాగకూడదు, చక్కగా నీట్గా జరుపుకుంటూ కుట్టుకోవాలి. చంక దగ్గర డాట్ వచ్చినప్పుడు కూడా చక్కగా నీట్గా జరుపుకుని కుట్టుకోవాలి. ఇక్కడ ముడత వచ్చే ఛాన్స్ ఉంటుంది, కరెక్ట్గా కుట్టుకోవాలి. ఇలా కుట్టుకున్న తర్వాత ఇంకొక హ్యాండ్ కూడా కుట్టేసుకోవాలి. ఈ టక్స్ హ్యాండ్కి టక్స్ ఇచ్చాం కదా, అది షోల్డర్ మీద ఉండేలాగా చూసుకుని కుట్టుకోవాలి. రెండు హ్యాండ్స్ కూడా నేను కుట్టేశానండి. కుట్టేసి ఓవర్లాక్ చేసాను. ఓవర్లాక్ చేసేసిన తర్వాత ఈ బ్యాక్ పార్ట్ ఇలా సగానికి మడత పెట్టుకుని మనకి ఆది బ్లౌజు ఒకసారి చూసుకోవాలి. ఆది బ్లౌజ్ కూడా సగానికి మడత పెట్టుకుని బ్యాక్ పార్ట్ ఎంత ఉందో ఇలా కొలత వేసుకుని చూసుకోవాలి. చూసుకుని ఎక్కడ వరకు ఉందో కరెక్ట్గా అక్కడ వరకు ఇలా మార్క్ చేసుకోవాలి. కింద పైన కూడా మార్కింగ్ ఇలా చేసుకోవాలి. ఆ తర్వాత ఫ్రంట్ పార్ట్ కూడా ఇలా కరెక్ట్గా పెట్టుకుని కాజా పట్టీ ఉంది కదా, అది ఎక్స్ట్రా ఉండాలి కదా, అది జరిపి కొలత వేసుకోవాలి. అలాగే ఆది బ్లౌజ్ కూడా, ఆది బ్లౌజ్లో కూడా ఫ్రంట్ పార్ట్ ఎంత ఉందో ఇలా మడత పెట్టుకుని చూసుకోవాలి. కాజా పట్టీ వదిలేసేసి మడత పెట్టుకుని ఇలా చూసుకుని ఎక్కడి వరకు అయితే ఉందో అక్కడ వరకు, కుట్టు ఎక్కడి వరకు ఉందో అక్కడ వరకు ఇలా ఒక మార్క్ చేసుకోవాలి. రెండు పక్కల కూడా ఇలా మార్క్ చేసుకుని ఇప్పుడు సైడ్ జాయింట్ చేద్దాం. ఇలా షోల్డర్ కాడ నుంచి హ్యాండ్ ఇలా కరెక్ట్గా మడత పెట్టుకుని
ఇది పాదం కింద ఇలా పెట్టుకుని ఒకసారి ఆది బ్లౌజ్ తీసుకుని ఆది బ్లౌజ్లో హ్యాండ్ ఎంత ఉంది, ఎక్కడి వరకు కుట్టుంది ఒకసారి తిరిగేసి ఇలా చూసుకోవాలి. చూసుకుని కుట్టున్న కాడికి కుట్టు ఇక్కడ వరకు ఉంది కదా, ఇక్కడ వరకు ఇక్కడ స్టార్ట్ చేసి కుట్టు ఎక్కడ వరకు ఉందో అక్కడ వరకు స్టార్ట్ చేసి కరెక్ట్గా పెట్టుకోవాలండి. హ్యాండ్ ఎగుడు దిగుడు కాకుండా కరెక్ట్గా పెట్టుకుని ఇక్కడ ఒక రఫ్ ఇచ్చేసి ఆ తర్వాత చంక ఎంత ఉందో ఆది బ్లౌజ్లో ఇలా చెక్ చేసుకోవాలి. షోల్డర్ కాడ నుండి ఇలా చెక్ చేసుకుని చంక ఎంత అయితే ఉందో అక్కడికి ఇలా వేలుతో ఇలా పట్టుకుని కింద క్లాతు పైన క్లాతు సరి చేసుకుని ఖర్చు ఎటువైపు అయినా పెట్టండి.
రెండు కింద ఖర్చు పైన ఖర్చు ఒకవైపే ఉండేలాగా చూసుకోవాలి. నేనైతే మాత్రం పాదానికి ముందు వైపు పెడతాను, అంటే హ్యాండ్ వైపు పెడతాను అనమాట. అలా చూసుకుని నడుం దగ్గర ఉన్న మార్కింగ్ కలిసేలాగా ఇలా జాయింట్ చేసుకోవాలి. ఇలా జాయింట్ చేసుకుని ఈ ఖర్చు కట్ చేసేసుకుని ఒక కుట్టు తర్వాత ఒక కుట్టు, ఒక కుట్టు తర్వాత ఒక కుట్టు, 3 కుట్లు కూడా ఇలా నీట్గా వేసేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి బ్లౌజ్ చూపిస్తాను చూడండి. మీరు కూడా ఇలా నీట్గా కుట్టడం అయితే మాత్రం కస్టమర్కి అలవాటు చేయండి. చూసారా ఎంత నీట్గా వచ్చేసిందో. కస్టమర్ ఇంకా పేరు పెట్టడానికి ఏం లేదు.